పక్షి తన పిల్లలను ఇతర జంతువుల బారిన పడకుండా కాపాడుకున్న విధంగా ఓ తల్లి తన పిల్లలను కాపాడుకుంటుంది. ఇద్దరు పిల్లలు అయినాక తన భర్త వదిలిపెట్టినప్పటికీ మనోధైర్యం కోల్పోకుండా తన పిల్లలను కష్టపడి సాదుకుంటుంది ఈ తల్లి. ఇది ఎక్కడో జరిగిన కథ కాదు. ఇది నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం కురుమర్తి గ్రామంలో జరిగిన మహేశ్వరం సైదమ్మ అనే మహిళ యథార్థ గాథ. కట్టంగూరు మండలం కురుమర్తి గ్రామానికి చెందిన మహేశ్వరం సైదమ్మ ఇద్దరు మగబిడ్డలకు జన్మనిచ్చింది. కానీ భర్త చెడు వ్యసనాలకు బానిసనై ఆమె ఇద్దరు పిల్లలతో పాటు ఆమెని వదిలేశాడు. చేసేదేమీ లేక తన ఇద్దరు తమ్ముళ్ళు తన తల్లిదండ్రి వద్ద ఉంటూ కూలినాలి పని చేసుకుని తమ పిల్లలను పోషించుకుంటూ జీవనం కొనసాగిస్తుంది. కానీ కాలం ఇంతలోనే కన్నెర్ర చేసింది. తన పెద్ద కొడుకు రెండు వేల పదకొండులో నరాల వీక్నెస్ రావడంతో నడవలేని పరిస్థితిలో మంచాన పడ్డాడు. అసలే రోజువారీ కూలికి పోతూనే గడుస్తున్న కుటుంబం కాస్త పందిరి మీద గుండు పడ్డ చందంగా తన కుమారునికి నరాల వీక్నెస్తో పాటు ఫిట్స్ రావడంతో ఆసుపత్రిలో చుట్టూ తిప్పుతూ తన సంపాదించుకున్న దాంట్లో మొత్తం కుమారుని చికిత్స కొరకు ఖర్చు చేసుకుంది. కాలం పగబట్టినట్టుగా మళ్ళీ కన్నెర్ర చేసి ఆమె విద్యుత్ఘాతానికి గురయ్యింది. విద్యుత్ షాక్తో అనారోగ్యం పాలైన సైదమ్మ ఆరోగ్యం రోజురోజుకు క్షీణిస్తూ తీవ్ర ఇబ్బందికి గురైంది. అయినప్పటికీ ఆమె ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ప్రభుత్వం నుండి వచ్చే పెన్షన్తో పాటు తను కూలి చేసే వచ్చే డబ్బులతో తన కుమారుణ్ణి ఆసుపత్రులకు చుట్టూ తిప్పుతుంది. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయి తన కొడుకును ఎన్ని ఆసుపత్రులు చుట్టూ తిప్పినా ఆరోగ్యం కుదుట పడకపోగా తన వద్ద ఉన్న కొద్ది గొప్ప సొమ్ముతో పాటు పెన్షన్ కూడా సరిపోకపోవడంతో వైద్య ఖర్చుల కోసం ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తుంది. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి తమను ఆదుకోవాలని కోరుతుంది. ప్రభుత్వంతో పాటు దాతలు ముందుకొచ్చి తన కుమారుణ్ణి కాపాడాలని వేడుకుంటుంది.
మాది కురుమర్తి గ్రామం, కట్టంగూరు మండలం.
మా పిల్లగానికి బాగలేక, ఆరోగ్యం పరిస్థితి బాగలేక నెల నెలకు హాస్పిటల్ తిరగవలసి వస్తుంది. ఎర్రగడ్డకు పోయినా నేను, సికింద్రాబాద్కి పోయిన మా బాబుని తీసుకొని. ఈ బాబు నడవలేకపోతుండు. ఆయన వలన నాకు చాలా ప్రాబ్లం ఉంది. మాకు పింఛను వస్తుంది సార్. పింఛను వల్ల ఇంట్లో వెళ్ళలేకపోతుంది. నా ఆరోగ్యం కూడా బాగాలేదు సార్. ఆ బాబుని తీసుకొని ఉండాలంటే చాలా కష్టమవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది సార్. నాకు ఇంట్లో ఆరోగ్యం వెళ్ళట్లేదు. మా పిల్లగాడు కూడా చిన్న బాబుని హాస్టల్లో వేసిన, ఐదో తరగతి చదువుతుండు సార్. ఐదో తరగతి చదువుతుండు. ఆయనను హాస్టల్లో పంపించినాము. ఈ బాబుకేమో చాలా కష్టం అవుతుంది, పిడుసుంది, ఎక్కడ వెళ్ళలేకపోతున్నా. నాకు కరెంట్ షాట్ కొట్టి ఆరోగ్యం బాగాలేక నేను ఎక్కడ వెళ్తలేను, ఏ ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నా. ఎవరన్నా అవసరం ఉన్నోళ్ళు నాకు ఏమన్నా సాయం చేయగలరు.
కుర్మర్తి గ్రామం వీళ్ళది, కట్టంగూరు మండలం, నల్గొండ జిల్లా. ఈ పిల్లగానికి పదకొండు సంవత్సరాల కిందనే రెండు వేల పదకొండులోనే కాలు చచ్చుబడి కొద్ది కొద్దిగా పోయింది. ఇప్పుడు పదిహేడు నుంచి పూర్తిగా పోయినాయి. ఎవరన్నా దాతలుంటే కొద్దిగా సాయం చేయగలరని అపనష్టం కొరకు వీళ్ళు కోరుతున్నారు. వీళ్ళకు సాయం చేసి ఆదుకోవాలని కోరుతున్నాం. ఇల్లు కూడా లేదు వీళ్ళకు, ఒక ఇల్లు ఇల్లు జాగ కూడా లేదు. ఇల్లు జాగా ఇప్పించి ప్రభుత్వం వారు ఒక ఇల్లు ఇస్తే ఇంక మంచిగా ఉంటుందని అలా ఒపీనియన్.